అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి స్త్రీపర్వం ద్వితీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, గాంధారి ద్రౌపదిని ఓదార్చిన తరువాత యుద్ధభూమికి వెళ్ళింది. వ్యాసమహాముని కరుణ వల్ల ఆమెకు కళ్లకు గంతలు ఉన్న యుద్ధభూమి సవిస్తరంగా కనిపించసాగింది. సుదూరంలో ఉన్న దృశ్యాలు దగ్గరగా కనిపించసాగాయి. గాంధారి యుద్ధభూమి అంతా పరికిస్తూ ముందుకు నడుస్తూ ఉన్నది. ఆమె కళ్ళు సుయోధనుని శవం కోసం గాలిస్తున్నాయి. విరిగిన రథాలు, ముక్కలైన ధ్వజాలు, చచ్చిన ఏనుగులు, గుర్రాల కళేబరాలు గుట్టలుగా పడి ఉన్నాయి. చనిపోయిన సారథులు, సైనికుల శవాలు చెల్లా చెదరుగా పడి ఉన్నాయి. తల ఒక చోట ఉంటే మొండెం మరొక చోట ఉంది. అది చూసి గాంధారి మనసు కలత చెందింది. మహామహా సామ్రాజ్యాలు ఏలిన మహారాజులు నోళ్లు తెరుచుకొని శవాలై పడి ఉన్నారు. వారి శరీరాల నుండి కారిన రక్తం కాలువలై ప్రవహిస్తూ ఉన్నది. వారు ధరించిన విల్లమ్ములు, కత్తులు మొదలైన ఆయుధాలు గుట్టలుగా పడి ఉన్నాయి. కొంతమంది శరీరాలు గుర్తించ వీలులేని విధంగా ఉన్నాయి. వాటి కోసం వచ్చిన రాబందులు, గ్రద్దలు అక్కడక్కడా ఎగురుతూ దొరికిన శవాన్ని దొరికినట్లు పీక్కు తింటూ తిరుగుతున్నాయి. తోడేళ్లు స్వైర విహారం చేస్తూ శవాలను చీల్చి కండలు ఊడబెరికి తింటున్నాయి. ఇదంతా చూసిన గాంధారి మనస్సు బాధతో విలవిలలాడింది. తన కుమారుని మూర్ఖత్వం ఇంతటి మారణ హోమానికి దారితీసిందని బాధపడింది. వ్యాసుడు ధృతరాష్ట్రునితో శవాలన్నింటికీ సామూహిక దహనకాండలు జరిపించమని చెప్పి వెళ్ళిపోయాడు. పాండవులు శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని నడిపించుకుంటూ యుద్ధభూమికి తీసుకొని వచ్చారు. గాంధారి కోడళ్ళు అందరూ తమ తమ భర్తల శవాల కోసం యుద్ధభూమి అంతా కలియ తిరుగుతున్నారు. ఇతర హస్తినాపుర స్త్రీలు కూడా తమ భర్తల కళేబరాల కోసం తిరుగుతున్నారు. అందరూ బిగ్గరగా ఏడుస్తూ కుమారులను భర్తలను పిలుస్తూ తూలుతూ నడుస్తున్నారు. కొంతమంది తమ సోదరులు, భర్తలు, కుమారులు, బంధువులు శవాలుగా పడి ఉండడం చూసి సహించలేక హాహాకారాలు చేస్తూ మూర్ఛపోయారు. మరికొంతమంది చనిపోయిన వారి గురించి తలచుకుంటూ వారి గురించి చెప్పుకుంటూ తలలు బాదుకుంటున్నారు. అది చూసిన గాంధారి మనసు కకావికలు కాగా దూరంగా ఉన్న శ్రీకృష్ణుని దగ్గరకు పిలిచి, కృష్ణ చూడవయ్యా, ధృతరాష్ట్ర మహారాజు కోడళ్ళు ఎలా ఏడుస్తున్నారో చూడు, వారి భర్తల శవాల కోసం ఎలా వెతుకుతున్నారో చూడు. ఒకరి భర్తల శరీరాలను ఒకరు వెతుకుతుంటే ఇంకొకరు ఏడుస్తూ వారి వారి భార్యలను గురించి విలపిస్తున్నారు. చనిపోయిన వారి భార్యలు ఏడుస్తూ విలపిస్తున్న ఎలా విలపిస్తున్నారో చూడవయ్యా. నా కుమారుల మీద కసి ద్వేషం పెంచుకున్న వారి కళ్ళు ఈ దృశ్యాలు చూసి చల్లబడ్డాయా? వీరంతా ఏం పాపం చేశారని వీరికి ఈ శిక్ష వేశారయ్యా మీరు? అదుగో ద్రోణుడు, కర్ణుడు, శల్యుడు, ద్రుపదుడు వీరంతా చనిపోయినా ముఖంలోని కళ తగ్గకుండా ఎలా వెలిగిపోతున్నారో చూడవయ్యా. అత్యంత భోగాలను అనుభవించిన ఆ మహానుభావులు ఎలా పడి ఉన్నారో చూడవయ్యా. వంది మాగధులు కైవారంతో గాని నిద్రలేవని ఈ మహామహులు ఈరోజు నక్కల ఊళల మధ్య అచేతనంగా పడి ఉన్నారయ్యా. హంసతూలికా తల్పమున గాని శయనించని రాజాధిరాజులు కటిక నేలన పడి ఉన్నారయ్యా. నానావిధ సుగంధ లేపనాలతో శరీరాలను అలంకరించుకునే రాజాధిరాజులు ధూళి ధూసరిత రక్తమయ భూమిలో దొర్లుతున్నారు. చూడవయ్యా కృష్ణ, ఇవన్నీ చూసి ఎలా ఊరుకున్నావయ్యా? ఇదంతా నీవు సాధించిన ఘనకార్యం కాదా? అటు చూడవయ్యా, కొంతమంది కౌరవ కాంతలకు తమ భర్తల తలలు కానక ఎలా విలపిస్తూ వెతుకుతున్నారో చూడవయ్యా. మరికొందరు తలలు చేతపట్టి మొండెములు కానక అల్లాడుతున్నారయ్యా. మరికొందరు ముక్కలైపోయిన తమ భర్తల శరీర భాగాలను ఒకటిగా చేర్చి కుమిలి కుమిలి ఏడుస్తున్నారయ్యా. మరికొందరు నక్కలు తోడేళ్లు చిందరవందర చేయడంతో శరీరాలను కానక క్షోభిస్తున్నారయ్యా. ఇలాంటి దురవస్థలను చూడడానికి నేను ఈ జన్మలో ఏం పాపం చేశానో కృష్ణ. నా కొడుకులను, కోడళ్లను, తమ్ముళ్లను, బంధువులను ఇలాంటి దుస్థితిలో చూస్తున్నాను అని గాంధారి అంది. కానీ కృష్ణుడు మాట్లాడక నిశ్శబ్దంగా గాంధారి వెంట నడుస్తున్నాడు. ఇంతలో దూరంగా సుయోధనుని శవం పడి ఉండటం చూసింది. దిక్కు లేకుండా పడి ఉన్న అభిమానధనుడైన సుయోధనుని శవం చూసి గాంధారి కుప్పకూలిపోయింది. తన కుమారుని శవం మీద పడి రోదిస్తూ, నాయనా సుయోధన, ఏమిటిది సుయోధన, నీ శరీరం దుమ్ము ధూళిలో పడి దొర్లడమేమిటయ్యా? నీ తల్లి గాంధారిని వచ్చాను, నన్ను చూసి కూడా లేచి నిలబడవా నాయన? కృష్ణ చూడవయ్యా, నా కుమారుని చూడు, వీడు యుద్ధమునకు వెళ్తూ నా ఆశీర్వాదం కోసం వచ్చాడయ్యా, నాకు పాదాభివందనం చేశాడయ్యా. అప్పుడు నేను ధర్మం జయిస్తుందని ఆశీర్వదించాను. అలా ఎందుకు ఆశీర్వదించానో తెలుసా కృష్ణ? నాడు కురుసభలో జూదక్రియ తరువాత పాండవులకు జరిగిన అవమానము, ద్రౌపదికి జరిగిన ఘోర పరాభవము కళ్ళారా చూసిన వారు ఎప్పటికైనా ధర్మం జయిస్తుంది, కౌరవులకు నాశనం తప్పదు అనుకోవడం నా మనసులో ఇంకా ప్రతిధ్వనిస్తూనే ఉంది. అందుకే నా కుమారుడని ఉపేక్షించక అలా దీవించాను. కృష్ణ, నేను ఇంకా ఇలా అన్నాను, యుద్ధంలో వెనుతిరిగిపోవడం కంటే వీరమరణం పొందడమే మేలు అన్నాను. అప్పుడే వీరస్వర్గం లభిస్తుంది. వస్తే విజయలక్ష్మితో తిరిగి రా, లేకుంటే వీరమరణాన్ని వరించి వీరస్వర్గం అనుభవించు అన్నానయ్యా. నా కుమారుడు నా కుమారుడు రెండవది నిజం చేశాడు. ఇప్పుడు నేను కడుపు తీపితో ఏడుస్తున్నానే కాని వేరు కాదు, వాడి మరణానికి నేను ఏడవడం లేదు. వీరోచితంగా పోరాడి వీరమరణం పొంది వీరస్వర్గం చేరిన నా కుమారుని గుర్తించి ఎందుకు దుఃఖిస్తాను? ఈ ముదిమి వయస్సులో నాకు నా భర్తకు కొడుకుల ఆసరా లేకపోయిందే అన్న నా బాధ, అదే నా బాధ కృష్ణ.
నా కుమారుడు అభిమానధనుడు, అష్టైశ్వర్య సంపన్నుడు, అలాంటి వాడికి ఇలాంటి మరణమా అన్నదే నా బాధ. ఏం చేస్తాం? విదురుడు ఎంతో చెప్పాడు, నా భర్త కూడా చెప్పాడు, నా కుమారునికి ఎన్నో విధాల చెప్పాడు. మదించిన గర్వంతో వారు ఆ మాటలను పెడచెవిన పెట్టారు. విదురుని మాట ఒక్కటి విన్నా దుర్మరణాలు తప్పేవి కదా. పదకొండు అక్షౌహిణుల సైన్యమున్న నా కుమారుడు ఇలా ఒంటరి చావు చచ్చాడయ్యా. నా భర్త నా భర్త నా కుమారుడు ఏకఛత్రాధిపత్యం వహించిన కురు సామ్రాజ్యం పరుల హస్తగతం అయిందయ్యా. అది చూసే దౌర్భాగ్యం నాకు పట్టింది అని గాంధారి కన్నీరు మున్నీరుగా విలపించింది. కృష్ణ ఇంకా ఇలా అంటూ ఉంది. కృష్ణ, పోయిన కొడుకులు ఎటూ పోయారు, బతికి ఉన్న నా కోడళ్ల దుఃఖమును చూడలేకపోతున్నానయ్యా. ఇలాంటి మనోవేదన అనుభవించడానికి వారు చేసిన పాపమేమిటి? రాజకీయాలేమిటో, యుద్ధం ఎందుకు సంభవించిందో ఎరుగని వారికి ఈ ఘోర శిక్ష ఏమిటి? అలా చూడు, నా పెద్ద కోడలు భానుమతి భర్త శవాన్ని చూసి ఎలా ఏడుస్తూ తల బాదుకుంటూ ఉన్నదో చూడవయ్యా. కడుపున పుట్టిన కుమారుని ముఖాన్ని చూసి గుండెలు పగిలేలా రోదిస్తున్నదయ్యా. నా కుమారుడు, ఆమె కుమారుని శవాలు ఆమె కన్నీటితో తడుస్తున్నాయ్యా, చూడవయ్యా కృష్ణ. కురులు విరబోసుకుని పిచ్చివారిలా తిరుగుతున్న నా కోడళ్లను చూడవయ్యా. వాళ్ళేమి చేశారని వారికి ఈ చిత్తక్షోభ. నా కుమారుడు సుయోధనుని సరసన విరాజిల్లిన భానుమతి ముఖాన్ని ఇలా శోకతప్త ముఖంతో నేను ఎలా చూడగలను? నా కుమారులకు ఏమి చచ్చి హాయిగా స్వర్గాన ఉన్నారు. నా కోడళ్ళు గుండెలు అవిసేలా రోదిస్తున్నారు చూడవయ్యా. వీరి దుఃఖానికి అంతులేదా? భీముని చేతిలో హతులైన నా కుమారుల శవాలు చూసి నా కోడళ్ళు బోరు బోరున రోదిస్తున్నారయ్యా. పాలరాతి భవనాల్లో చందన చర్చిత ముఖాలతో కళకళలాడే వారి ముఖాలు ఈరోజు మరణించిన భర్తల కోసం కటిక నేల మీద పడి పొర్లి పొర్లి రోదిస్తున్నారయ్యా. ఇంకా ముద్దు ముచ్చటలు తీరని లేత వయస్కులైన నా కోడళ్ళు కోడళ్లకు పట్టిన దుర్గతి చూశావా? ఇదంతా నేను నా భర్త చేసిన పాప ఫలితం కాకపోతే ధర్మరాజు నా కుమారులను సంహరిస్తాడా అని గాంధారి పలు విధములుగా విలపిస్తున్నది. కృష్ణుడు ఆమె పక్కన నిలబడి మౌనంగా చూస్తున్నాడు. ఆమె మనసులో ఉన్న బాధ దుఃఖం బహిర్గతమైతే కాని దుఃఖోపశమనం కలుగదని అనుకున్నాడు.
అంతలో గాంధారి దుశ్శాసనుని శవాన్ని చూసి మహోద్వేగంతో, కృష్ణ, వీడేనయ్యా నా కుమారుడు దుశ్శాసనుడు, మహాబల సంపన్నుడు. భీముని గత గదాఘాతానికి బలి అయి ఇలా దిక్కు లేకుండా నేల మీద పడి ఉన్నాడు. భీముడు వీడి గుండెలు చీల్చి రక్తం తాగిన తరువాత నిర్జీవుడయ్యాడు. వీడు నా కోడలు జుట్టుపట్టి వీడు నా కోడలు జుట్టుపట్టి సభకు ఈడ్చినందుకు ఫలితం అనుభవించాడయ్యా. భీముని గుండెలు మండేలా ద్రౌపది ఏడుస్తుంటే వీడు నా కుమారుడు సుయోధనుడికి అంగరాజు కర్ణుడికి ప్రీతి కలిగించడానికి ద్రౌపది ఒలువలు ఊడదీయ ఉద్యుక్తుడైన వీడి పాపం ఊరికే పోతుందా? అందుకే దిక్కులేని చావు చచ్చాడు. వీడి విషయం విని నేను సుయోధనునితో, కుమారా, ఈ ద్రౌపది తన అన్న కృష్ణుని సంరక్షణలో ఉన్న విషయం నీకు తెలుసా? ఆమెను ఇంత నీచంగా అవమానించడం మీకు మంచిది కాదు. ఇందుకు పర్యవసానం తెలిసే మీరు ఈ పనికి ఒడిగట్టారా? భీముని బల పరాక్రమాలు తెలిసే అతని భార్య ద్రౌపదిని అవమానించారా? తక్షణమే ఆమెను విడిచిపెట్టండి. కౌరవ కుల కాంత ద్రౌపదిని గౌరవించండి. నా తమ్ముడైన శకుని అత్యంత నీ నా తమ్ముడైన శకుని అత్యంత నీచుడు, క్రూరుడు, దౌర్భాగ్యుడు. వాడి మాట వినకు, వాడి స్నేహం వదులు, కౌరవ వంశాన్ని రక్షించు అని ఎన్నో విధములుగా సుయోధనుడికి చెప్పాను. అయినా నా మాట ఎవరూ వినక ఇలా చచ్చారయ్యా కృష్ణ. విధిరాతను తప్పించడం ఎవరితరము కృష్ణ అంటూ రోదించసాగింది గాంధారి. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు. స్వస్తి.